హై వ్యూవర్స్, గురు చూసి కొట్టిన గున్ని, సారీ పోలీసు కదా, గురు చూసి కాల్చిన Gunni, Vishal Gunni, two thousand ten officer, hardly forty years లోపే కుర్రాడు, కుర్రాడే నా కుర్రాడే తాడిన కుర్రాడే, నా థర్టీ ఎయిట్. సో నిన్న విశాల్ గున్నికి సంబంధించి కొంచెం బాధ అనిపించింది నాకు. దాన్ని నా ఫ్రెండ్ బ్యాంక్ ఆఫీసర్ తనకి మాట్లాడితే ఈ కేసు సంబంధించి కాదంబరి Jethwani కేసు మాట్లాడుతున్నప్పుడు తను అన్నాడు, ఈ విశాల్ గున్ని వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి వాళ్ళయ్యా, వాళ్ళ ఆవిడ సమ్ నేషనల్ కంపెనీలోనే ఇన్సూరెన్స్ దానిలో పనిచేస్తుంటారు, వాళ్ళ చిన్న పిల్లలు, అండ్ ఇతని ట్రాక్ కూడా చాలా బాగుంది, అనవసరంగా పాపం ఇతను ఇరుక్కున్నాడు ఏంటి అన్నాడు. ఇతను ఇరుక్కున్నాడా, ఇరికించారా, లేదంటే అతను తప్పు చేశాడా అనేది తెలియదు కదరా అన్న. సరే చూద్దాంలే అన్నాడు మావాడు. ఇదిగో ఇప్పుడు సింపుల్ జరిగింది చెప్పాడు అంతే. ట్విస్ట్ ఏంటంటే ఈ విశాల్ గున్ని డీసీపీగా ఉన్నాడు కదా, ఇతను వైజాగ్ రేంజ్కి వెళ్ళాలంట, విశాఖ రేంజ్ పోలీస్గా అతను ట్రాన్స్ఫర్ ఉందంట, రిలీవ్ అవ్వాలి. నువ్వు ముంబై వెళ్ళి కాదంబరి Jethwani తీసుకొస్తేనే అక్కడ రిలీవ్ చేయటం అని చెప్పేసి అన్నారంట. సరే కాదంబరి Jethwani ఎందుకు తీసుకురావాలి, కేసు ఏం లేదు కదా అన్నాడంట. కేసు ఏం లేకపోయినా కానీ కేసు పెడతారు తర్వాత, ఈలోపు టికెట్ కూడా బుక్ చేసాం, నువ్వు వెళ్ళి రావాలి. Chief minister office C M O Vishal గున్నీని, ఆనాడు విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా వాళ్ళిద్దరు పిలిపించారు, వెళ్ళారు. ఎవరున్నారు అక్కడంటే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇంటెలిజెన్స్ చీఫ్. అప్పుడు ఆల్రెడీ అతను సస్పెన్షన్లో ఉన్నాడు, కాంతిరాణా టాటా సస్పెన్షన్, ఇతను ఎవరు విశాల్ గున్ని సస్పెన్షన్లోనే ఉన్నారు. అంటే యాక్చువల్లీ వీళ్ళందరినీ కూడా ఏంటంటే హెడ్ ఆఫీస్కి అటాచ్ చేసి ఉంచారు, ఈ ఇష్యూ తర్వాత సస్పెండ్ చేశారు. సో ఇప్పుడు విషయం ఏంటి, చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఎవరు ఉంటారు? చీఫ్ మినిస్టర్ ఉంటాడు, చీఫ్ మినిస్టర్ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు. సమ్ టైమ్స్ చీఫ్ మినిస్టర్ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అన్నప్పుడు ఆయన భార్య భారతిని కూడా ఉండొచ్చు, వస్తుండొచ్చు, వెళ్తుండొచ్చు, ఆఫీస్ సంబంధించిన వ్యవహారాల్లో వాళ్ళు ఏలు కూడా పెడుతూ ఉండొచ్చు. అలా ఈ విషయాలు కొన్ని బయటకు కొన్ని రివీల్ చేయాలి. అతను రివీల్ చేసిన దానిలో ఏం చెప్పాడు, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు వాళ్ళు పిలిపించాడు, మాతో పాటు అడిషనల్ డీసీపీగా ఉన్నటువంటి రమణమూర్తిని అండ్ శ్రీధర్, I think ఇంకా అతను ముస్లిం పేరు వచ్చిందంట, రషీద్ I think so, వీళ్ళు కూడా మీతో పాటు వస్తారన్నట్టుగా చెప్పి మీరు వెళ్ళి వాళ్ళని తీసుకురావాలి. ఆ తర్వాత మరలా ఫ్లైట్ టికెట్స్ వచ్చేసి అన్నప్పుడు ఎస్ఐకి, సిఐకి, కానిస్టేబుల్ వాళ్ళు కూడా బుక్ అయ్యాయి. సరే అదంతా పెద్ద కథలే కానీ ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటిది, విశాల్ గున్ని అసలు ఏం చెప్పాడు, కాదంబరి Jethwani కేసులో జగన భారత ముందు జైలుకి వెళ్ళేది ఎవరు, ఇది మనం మాట్లాడుకోవాల్సింది. విశాల్ గున్ని ఏం చెప్పాడంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ఈ ఇష్యూ సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా చేసేసుకున్నారు. ఇక ఏం చేయాలి, మేము ముంబై వెళ్ళి ఆమెను తీసుకురావాలి. ఆల్రెడీ రెక్కి నిర్వహించారు, అంతా అయిపోయింది ముంబైలో వర్క్ అంతా. దీనికి సంబంధించి ప్రకాశం జిల్లా ఒక లాయర్ మొత్తం హ్యాండిల్ చేస్తా ఉన్నాడు. ఎలా కాదంబరి Jethwani ఈ కుక్కల విద్యాసాగర్ సంబంధించిన ల్యాండ్ దొంగ డాక్యుమెంట్లతో వేరే వాళ్ళకి అమ్మ చూపింది అన్నట్టు. ఆ డాక్యుమెంట్ అన్నప్పుడు స్టాంప్ పేపర్ ఎప్పుడు కొనుగోలు చేశారు? రెండు వేల ఇరవై మూడులో. అందులో అడ్రస్ ఎప్పుడు అని పెట్టారు? ఏమది రెండు వేల ఇరవైలో ఆమె కొన్న అడ్రస్ని రెండు వేల పద్దెనిమిదిలో ఫోర్జరీ డాక్యుమెంట్లు అన్నట్టుగా రెండు వేల పద్దెనిమిది అన్నట్టు చూపించారు. ఈ కుక్కల విద్యాసాగర్ ఎక్కడ ఎందుకు వచ్చున్నాడు? కాదంబరి జత్వానీని పెళ్లి చేసుకుంటా అని చెప్పి లైంగికంగా వాడుకున్నటువంటి వ్యక్తి సజ్జన్ జిందాల్. అతని మీద ఈమె కేసు పెట్టింది ముంబైలోని ఒక పోలీస్ స్టేషన్లో, బాంద్రా కుర్లా అనుకుంటా. వాళ్ళు ఏం చేశారు, కేసు తీసుకోకుండా చేతులు ఎత్తేసారు. Then ఈమె హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు సీరియస్ అయ్యి కేసు తీసుకోవడం ముందంటే అప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కేసు తీసుకున్నారు. ఆమె దగ్గర ఉన్నటువంటి వివరాలన్నీ కూడా with valid documents, technical evidence ఇవన్నీ కూడా February first week ending or second week స్టార్టింగ్లో సబ్మిట్ చేయాల్సి ఉంది పోలీసులకి. ఇక ఆమెను ముంబైలో ఉంచకూడదు, ఆమె దగ్గర ఉన్న ఎవిడెన్స్ మొత్తం కూడా తీసి అవతల పడేయాలి. ఇది వీళ్ళ టార్గెట్. పలానంతా రెడీ. Then అప్పుడు ఈ కుక్కల విద్యాసాగర్ అని కూడా కనపడ్డాడు. ఎందుకు? కాదంబరి జత్వానికి అతను తెలుసు అండ్ సజ్జన్ జిందాల్కి అతను తెలుసు. ఇక అతను త్రూ మొత్తం కూడా కేసు నడిపించేసి ఏం చేశారు, కాదంబరి Jethwani అతను హనీ ట్రాప్ చేసింది అన్నట్టు, పలు సందర్భాలు వీడు పెద్ద పోటుగాడు అన్నట్టు వీడిని బెదిరించి మరి వాడుకుందన్నట్టు, ఎంత వరస్ట్గా అంటే ఏమాత్రం బుద్ధి బుర్ర జ్ఞానం ఉన్న ఏ ఒక్క పోలీసు కూడా అసలు దీని ముందుకు వెళ్ళడం. కానీ ఆ రోజు ఈ విషయాలు కొన్ని ఏం చేశాడు, కరెక్ట్గా లేదని మొత్తం చెప్పాడంట. అయినా సరే it's my order, you have to do it అని చెప్పారంట. మీరు చాలా మంది తెలియని ఒకటి చెప్తాను, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు వేరు, పోలీస్ డిపార్ట్మెంట్ వేరు. ఆర్మీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ బాస్ is always right అంతే. మీ పైన సుపీరియర్ ఏ చెప్తే చేసేయాలి అంతే, వాడిని చంపండి చంపేయాలి అంతే. ఇవి ఉపయోగించుకొని ఈ పొలిటీషియన్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి కావాల్సిన మొత్తం చేర్చుకుంటా పోతా ఉంటారు. ఆ తర్వాత బలే ఏది ఎవరు అంటే ఈ పోలీస్ అధికారులే. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళు దేశం కోసం, ఈ పోలీసులు వచ్చేసి రాజకీయ నాయకుల కోసం ఏది పడితే చేస్తా పోతా ఉంటారు. అలా ఈ విషయాలు కొన్ని కూడా నా సుపీరియర్ అండ్ ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయనే చెప్తున్నాడు. అండ్ మోర్ నా సుపీరియర్ ఇంకో అతను విశాఖ విజయవాడ కమిషన్ కాంతరావు టాటానే ఉన్నాడు. సో అతను కూడా చేసేది అంటున్నాడు. ఇంకేంటి చేయకి తప్పిద్దా అన్నట్టు ముంబై వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చాడు. అలా తెచ్చిన తర్వాత కూడా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ సంబంధించి, ఎందుకంటే వీళ్ళు పిలిపించి మాట్లాడింది జనవరి ముప్పై ఒకటి, టికెట్లు బుక్ చేసింది ఫిబ్రవరి ఒకటి, కేసు ఫైల్ అయింది ఫిబ్రవరి రెండు, కేసు ఫైల్ అయిన తర్వాత ఇవన్నీ జరగాల. అండ్ సింపుల్గా చెప్తా, ఇది ఒక సివిల్ కేసు, ల్యాండ్ ఇష్యూ కదా.
చీటింగ్ అని అనుకుందాం, చీటింగ్ అయినా కానీ నీకు ఏవైతే కుక్కల విద్యాసాగర్ ఇచ్చున్నాడో అది నిజమా అబద్ధం చెక్ చేయాలి కదా. ఆ స్టాంప్ పేపర్ ఎప్పుడు కొన్నారు, ఎక్కడ కొన్నారు, ఎవరు కొన్నారు నోట్ చేసి ఉంటారు కదా. నీకున్నటువంటి సర్కిల్స్లో ఈజీ తెచ్చుకోవచ్చు అది. అండ్ అందులో అడ్రస్ మెన్షన్ చేస్తారు, ఆ అడ్రస్ అసలు ఎప్పటి నుంచి ఉంటుంది చెక్ చేయాలి కదా. ఏం చేయాలి? తర్వాత అసలు జగ్గయ్యపేట ల్యాండ్ ఉన్నట్టు Jethwani అసలు ఎలా తెలుసు, ఎప్పుడన్నా వచ్చిందా? అండ్ ఎవరైతే ఆమెకి అడ్వాన్స్ ఇచ్చామని చెప్తున్నారు వీళ్ళు అసలు ఎవరు? నువ్వు పిలిపించి మాట్లాడావా? ఏమీ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఏమీ లేదు, జీరో అన్నట్టు అంత ముందు రెడీ అయిపోయింది, గో హెడ్ అని చెప్పేస్తే ఆమె పట్టుకొచ్చేసారు. ఇప్పటికే ఈ కేసులో ఐపీఎస్లు అన్నప్పుడు డీజీ స్థాయి నుంచి ఐజీ స్థాయి నుంచి ఇగో ఇప్పుడు ఎస్పీ స్థాయి వరకు ఇలా చెప్పుకుంటూ పోతే ఓరే బాబు ఘోరాంతి ఘోరంగా పోలీసు డిపార్ట్మెంట్ పరువే పోయేటట్టు అయిపోయింది. దాంతో ఇప్పటికే ఈ కేసు కొంతమంది అప్రూవల్గా మారిపి కొన్ని నిజాలు చెప్పారు. ఈ విషయాలు కొన్ని కూడా ఎంతో కెరీర్ ఉంది అతనిది. సో ఇంత కెరీర్ ఉన్నప్పుడు ఇక నేనెందుకు వెనక తగ్గాలనుకున్నాడు, ఉన్న నిజాలు మొత్తం చెప్పేశాడు. మొత్తం మూడు పేజీల లేఖ రిటర్న్ ఫార్మెట్లో రాసిచ్చాడు డీజీపీకి, ద్వారకా తిరుమలరావుకి. అసలు ఏం జరిగింది ఏంటి అన్నట్టు ఒక రకంగా ఎప్పుడూ మారిపోయాడు అన్నాడు. ఇక ఇప్పుడు తేలాల్సింది చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఎవరు వీళ్ళకి ఇదంతా చెప్పున్నారు అన్నప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు అంటున్నారు వీళ్ళు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు చెప్పాలి, అతనికి ఎవరు చెప్పారు? సజ్జల, భారత, జగన్, ఎవరు చెప్తే ఇది చేశారు? ఆటోమేటిక్ పిఎస్ఆర్ ఆంజనేయులు అక్కడైతే చేయడు కదా. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు అతను పైన ఉన్నప్పుడు ఆబ్వియస్లీ అతను డీజీపీ, డీజీపీ అన్నప్పుడు డీజీపీ పైన ఎవరు? సీఎం, ఇంకంతే. హోమ్ మినిస్టర్ అంటున్న వాళ్ళు పేర్లకే ఉన్నారు వైసీపీ హయాంలో. మొదట వచ్చేసి ప్రత్తిపాడు ఎమ్మెల్యే, అతను వచ్చేసి వనితన అనితను ఎవరో ఉండే, అనిత ఇప్పుడు అంతకుముందు వనితను ఎవరో ఉండే, వీళ్ళు పేరుగా హోమ్ మినిస్టర్లు, మీద మొత్తం సజ్జలు నడిపించేవాడు. సో విషయం క్లోజ్ చేస్తున్నా. చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఎవరు చెప్తే పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళందరి చేతి అంతా చేయించాడు. వాళ్ళు ఎవరో తెలిస్తే చాలు జైలు తప్పదానికి. నాకు అనిపిస్తున్న ప్రకారం జగన్ రెడ్డి అనుకుంటా ఉన్నా. ఒకవేళ సజ్జల రామకృష్ణ కనుక అయినట్టయితే ఈ సజ్జలకైనా సరే జగనే చెప్పాలా? మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.